ఇప్పటివరకు ఇస్లాం గురించి ఎవరికీ తెలియని నిజాలు ఏమిటి? ఇస్లాం ప్రారంభం రామాయణం ముగింపుతో ముడిపడి ఉందా? ఇస్లాంలో అన్నా చెల్లెళ్లకు ఎందుకు పెళ్లి చేస్తారు? ఇస్లాంలో ఇలాంటి అసంబద్ధ ఆచారాలు ఎందుకు సృష్టించబడ్డాయి? ఫ్రెండ్స్, ఈరోజు మనం ఇస్లాం ఎలా మొదలయ్యింది, ఇస్లాంలో మృతదేహాలను ఎందుకు కాల్చరు, అన్నింటికంటే ఇస్లాంలో మాంసం, మద్యం వినియోగం ఎందుకు ప్రబలంగా ఉంది? మరి శుక్రాచార్యతో కలిసి మక్కా, మదీనా స్థాపన చేసింది శూర్పణఖ అని, ఆమె ముస్లింల పూర్వీకురాలు అనే ప్రజల అపోహలు నిజంగా నిజమేనా? ఈరోజు వీడియోలో వీటన్నిటి గురించి తెలుసుకోబోతున్నాం. అయితే ఇస్లాం మతానికి సంబంధించిన ప్రతి నిజాన్ని తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఫ్రెండ్స్, రావణుని సోదరి శూర్పణఖ పంచవటిలో శ్రీరాముడిని చూసినప్పుడు ఆమె ఆకర్షితురాలై శ్రీరామునికి పెళ్లి ప్రస్తావన తెచ్చిందని, శ్రీరాముడు తన ప్రతిపాదనను తిరస్కరించినప్పుడు ఆమె సీతాదేవికి హాని చేయాలని వెళ్ళింది. కానీ లక్ష్మణుడు శూర్పణఖ ముక్కు చెవులు నరికేశాడు. దీని తర్వాత సీతాదేవి అపహరణకు గురైంది. శ్రీరాముడు రావణుని మధ్య యుద్ధం జరిగింది. మొత్తం రాక్షస వంశం ముగిసింది. కానీ ఆ ఘట్టం తర్వాత రామాయణం మొత్తంలో కూడా ఎక్కడా శూర్పణఖ కనిపించలేదు. కాబట్టి శూర్పణఖ ఎక్కడికి వెళ్ళిందని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? ఫ్రెండ్స్, మనం గ్రంథాలను చూసినట్లయితే ముక్కు చెవులు కత్తిరించిన తర్వాత శూర్పణఖ భయంకరంగా కనిపించింది. అందుకే రావణుడు అతని వంశం అంతమైన తర్వాత ఆమె ఎవరికి కనిపించకుండా రాక్షసుల గురువు శుక్రాచార్యుడిని చేరుకుంది. అతని ఆశ్రమంలో అతని ఆశ్రయంలో నివసించడం ప్రారంభించింది. అయితే ఆది గురువు శుక్రాచార్యులకు రాక్షసుల వంశం పూర్తిగా నాశనమవుతుందనే ఆందోళన మొదలైంది. అందుకే తనకు ఇష్టమైన మహాదేవుని కోసం తపస్సు చేశాడు. బట్ మహాదేవుడు శుక్రాచార్యుని తపస్సుకు సంతోషించి తన శివలింగాన్ని వరప్రసాదంగా ఇచ్చాడు. అయితే దీనితో పాటు ఈ శివలింగం హిందువుల నుండి రహస్యంగా ఉన్నంత వరకు రాక్షసులు నాశనం కారు అని కూడా చెప్తాడు. ఏ హిందువు సనాతని లేదా విష్ణువు అవతారం లేదా వైష్ణవ మతాన్ని విశ్వసించే ఎవరైనా ఈ శివలింగంపై గంగాజలాన్ని సమర్పించిన రోజు రాక్షసుల రాజవంశం మొత్తం నాశనం అవుతుంది. అందుకే రాక్షసుల వంశాన్ని రక్షించడానికి ఆదిగురు శుక్రాచార్యులు మహాదేవుని శివలింగాన్ని ప్రపంచంలోని హిందువులందరికీ దూరంగా ఎడారిలో ప్రతిష్ఠించారు. కాబట్టి ఫ్రెండ్స్, మనం ఏ శివలింగం గురించి మాట్లాడుతున్నామో ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది. అవును, ప్రస్తుతం మక్కామదీనాలో ఉన్న అదే శివలింగం గురించి మనం మాట్లాడుకుంటున్నాము. మకేశ్వర మహాదేవ్ శివలింగంపై హిందువులు ఒక్క చుక్క గంగాజలాన్ని సమర్పిస్తే ముస్లింలు ఈ లోకం నుండి తొలగిపోతారని ఒక నమ్మకం. రాక్షసులకు ముస్లింలకు మధ్య సంబంధం ఏమిటి? శివలింగాన్ని ప్రతిష్ఠించే బాధ్యతను ఆది గురువు శంకరాచార్యులు శూర్పణఖకు అప్పగించారు. శూర్పణఖ తన ముక్కు చెవులు కత్తిరించబడటం వలన తన ముఖాన్ని ఎప్పుడూ దాచుంచుకుంటుంది. అందుకే ఆమె జన్మనిచ్చిన పిల్లలందరూ ఈ రోజుకి ముస్లింల సంప్రదాయాన్ని ముందుకు తీసుకువెళ్తున్నారు. ఇప్పుడు శూర్పణఖ తన ముఖాన్ని కప్పి ఉంచుకున్నందున ఈ బుర్ఖా ముస్లింలలో ఒక సంప్రదాయంగా మారింది. నేటికి ముస్లిం మహిళలు తమ ముఖాలను కప్పి బుర్ఖా ధరిస్తారు. ఫ్రెండ్స్, మక్కా మదీనాలో స్థాపించబడిన మహాదేవుని లింగాన్ని శూర్పణఖ స్వయంగా సంరక్షిస్తుంది. హిందువులు ఇక్కడికి వెళ్లడం ఖచ్చితంగా నిషేధించబడింది. త్రేతాయుగం తర్వాత ద్వాపరయుగం గురించి మాట్లాడినట్లయితే ద్వాపరయుగంలో శూర్పణఖ వారసులు కూడా ఉన్నారు. వారిని ఇబ్రహీం మతం యొక్క అనుచరులు అని పిలుస్తారు.
అందుకే ముస్లింలలో శుక్రవారం ముఖ్యమైనదిగా పరిగణించబడుతుంది. కాబట్టి నేడు ఈ భూమిపై ఉన్న ముస్లింలందరూ శూర్పణఖ వారసులే అన్నది నిజం. ఫ్రెండ్స్, వాస్తవానికి ఇస్లాం మతం అని పిలవబడుతుంది. ఇది ఒక మతపరమైన భావజాలం. ఇస్లాం మతానికి పునాది సౌదీ అరేబియాలో జరిగిందని ఆధారాలు రుజువు చేశాయి. కానీ ఇస్లాం స్థాపకుడిగా పిలువబడే మహమ్మద్ ప్రవక్త, అతని తాత స్వయంగా హిందూ మతాన్ని అనుసరించేవారు, హిందూ దేవాలయంలో పూజారిగా ఉండేవారు. కానీ ప్రవక్త మహమ్మద్ హిందూ మతంలో విగ్రహారాధన, వివిధ దేవుళ్లను, దేవతలను పూజించడాన్ని వ్యతిరేకించాడు. నిరాకార దేవుడిని తన దేవుడిగా భావించాడు. ఆ నిరాకార రూపానికి అల్లా అని పేరు పెట్టాడు. అతను తనతో పాటు కొంతమందిని కలుపుకొని ఒక తెగగా ఏర్పడి ఇస్లాం మతానికి పునాది వేశాడు. కాబట్టి మనం ఈరోజు ఇస్లాంను మతంగా పరిగణించేది కేవలం ఒక భావజాలం మాత్రమే. దీనిలో మొదటి మతం ఒకరి తెగలను విస్తరించడం మరింత మందిని ఇష్టపడేలా చేసింది. దీనికోసం కత్తి దూసి రక్తం చిందాల్సి వస్తుంది. ఈరోజు ఇస్లాంలోని కొంతమంది వ్యక్తులు చేస్తున్నది ఇదే. వారి వంశం ముందుకు సాగడానికి ముస్లింలలో నాలుగు పెళ్లిళ్లు చేసుకునే ఆచారం కూడా ఉంది. తద్వారా ఎక్కువ మంది పిల్లలను ఉత్పత్తి చేయడం ద్వారా జనాభా పెరుగుతుంది. ఇవి కాకుండా ఇస్లాం యొక్క అనేక అభ్యాసాలు కేవలం రోజువారీ దినచర్యలో భాగంగా బలవంతంగా ప్రారంభించబడ్డాయి. కానీ నేడు అది ఇస్లాం ఆచారంగా మారింది. ఇస్లాం ఎడారి నుండి ఉద్భవించింది. ఎడారిలోని బంజరు భూములలో మృతదేహాలను కాల్చడానికి కలపలేదు. అందుకే ఇస్లాంలో ఎవరైనా చనిపోయిన తర్వాత వారిని సమాధిలో పాతిపెట్టే ఆచారం మొదలై నేటికీ కొనసాగుతోంది. అదేవిధంగా అరబ్ దేశాలలోని బంజరు భూమిలో నీరు లేకుండా వ్యవసాయం చేయడం అసాధ్యమని అరబ్ దేశాల్లో నివసిస్తున్న ఈ గిరిజనులకు జంతువులను చంపి తిని కడుపు నింపుకోవడం తప్ప మరో మార్గం లేకుండా పోయింది. అందుకే ఏ అమాయకుడిని చంపినా అపరాధభావం కలగకుండా తమ ఆకలి తీర్చుకునేందుకు జంతువులను చంపి వాటిని బలిదానాలు చేసి అల్లాను స్మరించుకునేవారు. నేడు ధాన్యాలు, పండ్లు, కూరగాయలు ప్రపంచంలోని ప్రతి మూలలో అందుబాటులో ఉన్నప్పటికీ ఇస్లాం మతం యొక్క అనుచరులు ఇప్పటికీ వారి పాత సంప్రదాయాలను అనుసరిస్తారు, మాంసం తింటారు. మధ్యప్రాచ్య దేశాలలో తలలు కప్పుకుని జీవించే షేక్లను మీరు చూసి ఉండవచ్చు. ఇది కూడా సంప్రదాయం పేరుతో ఇవ్వబడిన ఇస్లాం బలవంతానికి సంబంధించినది. నిజానికి ఎడారిలో మండే వేడిలో మెదడుపై హీట్ స్ట్రోక్ ప్రమాదం ఉంది. అందుకే ఎడారిలో నివసించే ప్రజలు తలలు కప్పుకోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. అందుకే ఇప్పుడు సౌదీ అరేబియా, దుబాయ్ వంటి మధ్యప్రాచ్య దేశాలలో ఈ ఇస్లాం నియమాలలో చేర్చబడింది. అదే సమయంలో ఎడారి యొక్క బంజరు భూమిలో నీటి కొరత కారణంగా మూత్రవిసర్జన తర్వాత ప్రైవేట్ అవయవాలను శుభ్రపరచడంలో నీటిని వృధా చేయకూడదు కాబట్టి ఇస్లాంలో పిల్లలకు సుంతి చేయడం కూడా బలవంతంగా ప్రారంభించబడింది. అందుకే ఇంతమందిలో మగవారి జననాంగాల ముందు భాగం కోసివేయబడడం నేడు సుంతి చేసే పద్ధతిగా మారింది. ఇది కాకుండా ఇస్లాం మతం కూడా విగ్రహారాధన తిరస్కరణతో ప్రారంభమైంది. మహమ్మద్ ప్రవక్త యొక్క ఈ బోధనను ముస్లింలు ముందుకు తీసుకెళ్లారు. అందుకే నేడు ఇస్లాంలో విగ్రహారాధనను వ్యతిరేకిస్తున్నారు. ఇది కాకుండా ఇస్లాంలో అన్నదమ్ముల వివాహం వెనుక మతపరమైన భావజాలం ఉంది. నిజానికి ఇస్లాం మతం ప్రారంభంలో ముస్లింలు సంచార జాతులలో నివసించేవారు. వారు తమ పిల్లల వివాహాల కోసం అక్కడ ఇక్కడ తిరుగుతూ ఉండేవారు. అందుకే వారు తమ పిల్లలను వారి స్వంత కుటుంబంలోనే వివాహం చేసుకోవటం మొదలుపెట్టారు. ఇది ఒక సంప్రదాయంగా మారింది. ఇది నేటికీ ఆచరిస్తారు. కాబట్టి ఫ్రెండ్స్, ఇస్లాం నిజానికి ఒక మతం కాదు, ఒక మతం తెగ. ఈరోజు ఇస్లాంలో అనుసరించే అన్ని పద్ధతులు, నియమాలు బలవంతం నుండి అవలంబించబడిన ఒక రొటీన్. దీనిని ముస్లింలు అల్లా బోధనలుగా పేర్కొన్నారు.
ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చింది నచ్చితే లైక్ చేయండి. అలానే మీరు ఈ వీడియో గురించి ఏమనుకుంటున్నారో కమెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీకి ఈ వీడియోని షేర్ చేయండి. మళ్ళీ కలుద్దాం.